జోష్నా రూములో సుమిత్రకి బుల్లెట్ దొరకడంతో బయటపడ్డ నిజం. జోష్నా చంప పగలగొట్టి దీపని క్షమాపణ అడిగిన సుమిత్ర. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ ఇచ్చిన డబ్బులు వద్దని చెప్తాడు కార్తీక్. అయితే నేను కష్టపడి సంపాదించిన డబ్బులతోనే నేను అప్పు తీరుస్తానని ఖచ్చితంగా అంటాడు. ఆ మాట విని శ్రీధర్ అయితే, ఎన్ని రోజులు నువ్వు ఇలా బానిసగా బ్రతుకుతావు? ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఎవ్వరూ కూడా జోస్నా చేసిన అప్పుని సమర్థించారు. నువ్వు డ్రైవర్గా నీ భార్య వంట మనిషిగా చేస్తానంటే కూడా ఒప్పుకొని నీ చేత అడ్డమైన చాకరీ చేయించుకుంటున్నారు. అంటే నా కొడుక్కి ఇక్కడ విలువ లేదు. ఇక్కడ నీకు విలువ లేకపోతే తండ్రిగా నేను ఓడిపోయినట్టేరా? నాకు మనశ్శాంతి లేదు. నువ్వు ఇక్కడ డ్రైవర్గా పనిచేస్తుంటే అది చూసి తట్టుకోలేకపోతున్నాను అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. నేను మీకు చెప్పేంత వాణ్ణి కాదు. మీ మనవరాలు అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకున్నాను అని అనగానే మీరు కూడా కార్తీక్ మీద ఉన్న కోపంతో కార్తీక్ని ఇంటి డ్రైవర్ని చేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఏ పరిస్థితుల్లో ఆ సంతకం వాడు పెట్టాల్సి వచ్చిందో. ఒక ప్రాణం పోతూ ఉంటే తన భార్య ప్రాణాల్ని కాపాడుకోవడానికి భర్త ఎంత దూరమైనా వెళ్తాడని ఆ బలహీన క్షణంలో మీ మనవరాలు నా కొడుకు చేత సంతకం పెట్టించుకుంది. అది మీరు తప్పనడం మానేసి తనని సమర్థించారు అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే మీరే ఈ సమస్యకి కూడా పరిష్కారం చూపించండి. నా కొడుకుని నేను డ్రైవర్గా చూడలేకపోతున్నాను, కానీ వాడు నా దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. ఇక్కడ డ్రైవర్గా అన్నా ఉంటాను, కానీ నేను మాత్రం ఇక్కడి నుంచి బయటికి రానట్టే చెప్తున్నాడు. అసలు మీరే ఎలాగైనా సమస్యకి పరిష్కారం చూపించాలి పెద్దవాళ్ళు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడు ఇక శ్రీధర్ చెప్పి వెళ్ళిపోయాక ఇక కార్తిక్తో శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు, నేను ఇప్పుడు నీ ఓనర్గా అడగడం లేదు, మీ తాతగా అడుగుతున్నాను. ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. నువ్వు అబద్ధం చెప్పావంటే మీ తాత చచ్చినంత ఒట్టే, నిజం చెప్పు. ఆ రోజు అసలు జోస్న సంతకం పెట్టమనగానే నువ్వెందుకు పెట్టావు? ఈ సంతకం పెట్టకముందు ఏం జరిగింది చెప్పు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఆ రోజు జరిగింది ఇప్పుడెందుకు తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ, నేను చెప్పమంది నా మనవణ్ణి, నా మనవడు ఎప్పుడూ కూడా నాకు అబద్ధం చెప్పడం, చెప్పరా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. తాత, మీ మనవరాలు మీకేం చెప్పిందో నాకు తెలీదు, కానీ ఆ రోజు జరిగింది మాత్రం ఏంటంటే జ్యోత్స్న నా భార్యకి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన డోనర్స్ని కూడా ఆపేసింది. ఐదుగురు వస్తే ఐదుగురిని కూడా ఆపేసి నువ్వు ఈ పేపర్స్ మీద సంతకం పెడితే కానీ నేను నీ భార్య బ్రతకడానికి ఆ డోనర్స్ని లోపలికి పంపించను. వాళ్ళు రావాలంటే నువ్వు ఈ పేపర్ల మీద సంతకం పెట్టాలి. ఈ ఖాళీ పత్రాల మీద నేనేదైనా రాసుకుంటాను. పెట్టు బావా, సంతకం పెట్టు అని అడిగింది. అయినా సరే నేను అప్పుడు చాలా ఆలోచించాను. కానీ దీప ప్రాణాల ముందు నాకు ఈ సంతకం పెద్ద లెక్కగా అనిపించలేదు. తను ఏమి రాసుకున్నా ఏం జరిగినా కూడా నాకు ఏదైనా భరిస్తాను, దీప నాకు కావాలి అని అనుకున్నాను. అందుకనే సంతకం పెట్టాను. ఇలాగా శౌర్యకి ఆరోగ్యం బాగోనప్పుడు కూడా తను 50 లక్షలు ఇస్తాను, నీ కూతురు బ్రతకాలంటే మా బావని నాకు వదిలేసినట్టు, మా బావకి విడాకులు ఇస్తున్నట్టు దీని మీద సంతకం పెట్టు అని కూడా నా భార్యని బెదిరించింది. కానీ నా భార్య మాత్రం చాలా ధీమాగా తన కూతురు బ్రతుకుతుందని చెప్పింది. నేను మాత్రం ఇక దిక్కుతోచని పరిస్థితుల్లో జ్యోత్స్నకి సంతకం పెట్టాల్సి వచ్చింది తాత, ఇదే జరిగింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అది విని ఒక్కసారి సుమిత్ర, దశరథ, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, లేదు ఇదంతా కూడా బావ అబద్ధం చెప్తున్నాడు, నేను అసలు అలా చెయ్యలేదు, నేను చెప్పాను కదా తాత, ఆ రోజు నోటికొచ్చినట్లు బావ మిమ్మల్ని తిట్టాడు, అందుకని నేను ఇలాగా సంతకం పెట్టించుకొని ఇలా చేశాను, బ్లడ్ ఇచ్చానని మీకు చెప్పాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే దీప అయితే, మా ఆయన చెప్పేది ఏది అబద్ధం కాదు తాతయ్య గారు, ఒక్కసారి వీడియో చూడండి, ఇది హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ వల్ల నేను తీయించిన వీడియో, ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందని బావకి కూడా చెప్పకుండా నేనే ఇదంతా చేశాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న చెప్పింది అబద్ధమని, కార్తీక్ చెప్పిందే నిజమని అందరూ కూడా నమ్ముతారు. అప్పుడే ఇక శివనారాయణ అయితే జ్యోత్స్న చంప పగలగొట్టి అంటూ ఉంటాడు, నువ్వింత దుర్మార్గంగా బ్లాక్మెయిల్ చేసి ఒక ప్రాణాన్ని పోగొట్టేదాకా చివరిదాకా తీసుకువచ్చి ఇలా దొంగ సంతకాలు అగ్రిమెంట్ మీద చేయించుకుంటావని అనుకోలేదు. ఇక్కడికి నువ్వు వచ్చి ఒక స్టోరీ చెప్తే అదే నిజం అనుకున్నాను, కానీ నువ్వు ఇంత కుట్ర చేసి కార్తీక్ చేత సంతకం పెట్టించుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. రే కార్తీక్, అగ్రిమెంటు లేదు ఏమీ లేదు, అదేమీ చెల్లదు, నువ్వు ముందు వెళ్ళి నీ భార్యని తీసుకుని వెళ్ళి నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడు ఇక ఆ మాట విని కార్తీక్ అయితే, లేదు తాత, నేను ఇక్కడే ఉంటాను, కొన్ని రోజులు ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకుంది అని కార్తీక్ అయితే అంటాడు. దయచేసి నా భార్యని నన్ను మాత్రం బయటికి వెళ్ళమని చెప్పొద్దు అని అనగానే అప్పుడే ఇంకా ఇన్ని అవమానాల్ని భరిస్తూ ఇన్ని తిట్లు తింటూ అవసరమా నీకు ఇదంతా అని దశరథ అంటూ ఉంటాడు. లేదు మావయ్య, మీ గురించి తప్పదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా గురించి ఏంట్రా, నేను బాగానే ఉంటాను కానీ నువ్వు మాత్రం జాగ్రత్త అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇంకా అసలు జ్యోత్స్న ఇలా తయారయ్యింది, జ్యోత్స్నకి అసలు భయం అంటూ కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే సుమిత్ర వైపు చూస్తూ. అప్పుడే సుమిత్ర కూడా జ్యోత్స్న మీద కోపంతో రగిలిపోతూ, ఆ రోజు నువ్వు దీప ప్రాణాలు కాపాడకపోవచ్చు, కానీ నాది అదే కదా బ్లడ్ గ్రూపు, నేనొచ్చి కాపాడుతానని నువ్వు వెళ్ళి ఇంత రాద్ధాంతం చేస్తావని అస్సలు అనుకోలేదు అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్నని అసహించుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా జ్యోత్స్నకి అనిపిస్తూ ఉంటుంది కార్తీక్ గురించి. కార్తీక్ బావా అసలు ఎందుకు నాకు ఇలా రివర్స్ అవుతున్నాడు, ఏం జరిగింది, ఏమీ అర్థం కావడం లేదు. అసలు తనే తిన్నగా ఉండుంటే నాకు ఈ కుట్రలు కుతంత్రాలు వేసే శ్రమ తగ్గేది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత పారిజాతం, అమ్మో ఇంత నాటకం ఆడి వాడి చేత నువ్వు సంతకం పెట్టించుకున్నావా, ఇంకా మామూలుగానే వాడిని బెదిరించి సంతకం పెట్టించుకున్నావేమో అనుకున్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, కానీ నాకు అనిపిస్తుంది అసలు నేను ఎలాగా బ్రతకగలనని నాకు తెలిసి నిజంగా స్వామీజీ చెప్పినట్టు నాకు చివరికి ఏమీ కూడా మిగలదు, నిజంగా వయసు అయిపోయి ఇక పెళ్ళవదేమో అనిపించేస్తుంది ఒక్కోసారి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఒసే జ్యోత్స్న, ప్రతి విషయం కూడా నాకు చెప్పి చేయమని చెప్పాను, కానీ నీ సొంతంగా నువ్వు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నావు. ఇప్పుడు సొంతంగా చేసినందుకు నువ్వు ఎంత డేంజర్లో పడ్డావో ఇప్పటికైనా అర్థం చేసుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, లేదు గ్రాని, అసలు శ్రీధర్ మావయ్యలో ఇంత సడన్గా మార్పు ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు. కొడుకు మీద ఎంతో ప్రేమని చూపిస్తున్నాడు, తనకి కోపం కూడా రావడం లేదు. ఒక పక్క దీప మారిపోయింది, ఇప్పుడు శ్రీధర్ మావయ్య కూడా మారిపోయాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు గ్రాని అంటూ జ్యోత్స్న అయితే పారిజాతం దగ్గర అంటూ ఉంటుంది. తర్వాత జ్యోత్స్న వెళ్ళి శ్రీధర్ని కలుస్తుంది. ఏంటి మావయ్య, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు అలా మాట్లాడాల్సి వచ్చింది, మీరు నిజంగానే కార్తిక్ బావని డ్రైవర్గా చూడలేకపోతున్నారా అని అడుగుతూ ఉంటుంది శ్రీధర్ని. అవును, నా కొడుకుని అంతలా హింసిస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్తూ ఉంటాడు. నా కొడుకుతో పాటు నా కోడలు కూడా మీ ఇంట్లో వంట మనిషిగా ఉంటుంది, అది కూడా నాకు నచ్చడం లేదు అని అనగానే, అదేంటి మావయ్య మొన్నటి వరకు దీపాని ఇప్పుడు మీ ఇంటి కోడలు అని అంటున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న ఆశ్చర్యపోతూ. అప్పుడు ఇక శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, అవును నీ చెప్పేది నిజమే, మొన్నటి వరకు దీప అన్నాను, ఇప్పుడు నా కోడలు అంటున్నాను. కార్తీక్ దీపల్ది విడదీయరాని బంధం, వాళ్ళిద్దరూ కూడా ఎప్పటికీ విడిపోయే పోరు, వాళ్ళిద్దరూ కూడా కలిసే ఉంటారు, అదే కావాలి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి మీరు ఒకప్పుడు ఎప్పటికైనా నువ్వే నా కోడలు అని చెప్పి నాతో అన్నారు కదా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారేంటి, ఇప్పుడు కోడలు దీప అంటున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే, మొన్నటి వరకు నేను కూడా డబ్బుకే విలువ అనుకునేవాణ్ణి, కానీ బంధాలకు కూడా ఎంతో విలువ ఉందని, అది డబ్బు కన్నా కూడా విలువైందని ఇప్పుడే అర్థం చేసుకున్నాను. అందుకని నువ్వు కూడా వాళ్ళ పెళ్ళిని ఒప్పుకొని తీరాల్సిందే. ఇక కార్తిక్ని నీ మనసులో నుంచి చెరిపేసాయి, కార్తిక్ ఎప్పటికీ కూడా నీకు సొంతం కాడు. నా కోడలు దీప, నా మనవరాలు శౌర్య, అంతే నా కుటుంబం అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే, మావయ్య కూడా చివరికి నన్ను కోడలుగా చేసుకోనని చెప్పేశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, చేసి ఆ దీపని అడ్డు తొలగించుకోవాలి. రోజు రోజుకి దీప ఫేమస్ అయిపోతుంది, అస్సలు కూడా దీపని ఫేమస్ చేయకూడదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అసలు ఆ దీపని ముందు దూరం చేయాలి, అప్పుడే అందరూ కూడా నా వైపే చూస్తారు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళినాక అప్పుడే శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. శివనారాయణ అయితే ఇక జ్యోత్స్నని చూసి, జ్యోత్స్న నీకు నెల రోజులు టైం ఇచ్చాను, అయినా సరే నువ్వేమీ కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మనకి రావాల్సిన ప్రాజెక్టు వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, నువ్వు మాత్రం ఏమీ పట్టనట్టు ఉంటున్నావు. చూడు, నిన్ను నేను ఇంట్లోనే ఎక్కువగా చూస్తున్నాను, వాళ్ళ గొడవలు ఈడు వీళ్ళ గొడవల్లో తలదూర్చుతావు తప్ప నువ్వు కంపెనీని పైకి తీసుకురావాలని అసలు ఎందుకు అనుకోవడం లేదు. నెల రోజుల్లో నువ్వేం చేస్తావో, వారం రోజులు గడిచిపోయింది, ఈ వారం రోజుల్లో ఏం సాధించావో, ఇంకా లాస్ట్కు వెళ్ళిపోతున్నాము అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. ఇక నువ్వు ప్రతిరోజు కూడా ఆఫీస్కి వెళ్ళాల్సిందే, వెళ్ళమన్నాను కదా అని ఖాళీగా కూర్చోవడం కాదు, ఏం చెయ్యాలో చెప్తాను అని అంటూ ఉంటాడు శివనారాయణ.
అప్పుడు ఇక జ్యోత్స్న అయితే నిజంగానే నా టైం బాగోలేదు, ఇంట్లో ఏమో ఈ తాతయ్య తినేస్తున్నాడు, బయటేమో ఆ దీప నన్ను చుక్కలు చూపిస్తూ టార్చర్ పెడుతుంది, ఏం చెయ్యాలి అంటూ ఇక తను కంపెనీకే బయలుదేరి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక కంపెనీకి సంబంధించిన ఒక మీటింగ్లో ఫైల్ని ఇంటి దగ్గరే మర్చిపోతుంది. అలా మర్చిపోయిన తర్వాత పారిజాతానికి ఫోన్ చేస్తుంది ఫైల్ తీసివ్వమని. అప్పుడే ఇక పారిజాతాన్ని శివన్నారాయణ అయితే పిలుస్తాడు. ఇక పిలవడంతో రేపు మనం కొంచెం షాపింగ్కి వెళ్ళాలి, పండగ వస్తుంది కదా, అందరికీ బట్టలు తీసుకురావాలి, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు పారిజాతంతో. అప్పుడే పారిజాతం ఇంట్లో ఉన్న సుమిత్రతో చెప్తూ ఉంటుంది, సుమిత్ర ఏదో ఫైలు అర్జెంటుగా వెతికి పంపించమని జోష్నా చెప్పింది, ఆ ఫైల్ తన రూమ్లోనే ఉంటుందంట అంటూ ఫైల్ పేరు కూడా చెప్తుంది. అప్పుడే ఇంకా సుమిత్ర అయితే జోష్నా గదిలోకి అయితే వెళ్తుంది. జోష్నా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక జోష్నా గదంతా చిందరవందరగా ఉంటుంది. జోష్నా గది కూడా శుభ్రం చేసుకోవడం లేదు, ఇదెందుకు ఇలా తయారవుతుంది అని అనుకుంటూ సుమిత్ర అయితే ఆ ఫైలుని ఆఫీస్ బాయ్కి ఇచ్చేసి జోష్నా గదినైతే సదురుతూ ఉంటుంది. అలా జోష్నా గదిని ఆ బట్టల్ని మొత్తం కూడా సదిరేటప్పుడు ఒక కవర్ అయితే కింద పడుతుంది. ఇక ఆ కవర్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక కవర్ చూసి షాక్ అయిపోతూ దీంట్లో ఏంటి బుల్లెట్ ఉంది, ఈ బుల్లెట్ జోష్నా ఎందుకు బట్టల కింద దాచిపెట్టింది, అసలు ఈ బుల్లెట్ ఏంటి అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. తరువాత షాపింగ్కి వెళ్ళిన శివన్నారాయణ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక పారిజాతం అత్తయ్య గారు ఎక్కడికి వెళ్ళారు, మీతో పాటు రాలేదా అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. లేదు సుమిత్ర, తనకేదో పనుందని దారిలోనే ఆగిపోయింది. అవును నువ్వేంటి అలా ఉన్నావో, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. మావయ్య గారు జోష్నా రూమ్ని సదురుతూ ఉంటే అప్పుడే నాకు ఈ బుల్లెట్ బయటపడింది, ఈ బుల్లెట్ కనిపించింది, అసలు ఇది ఏ గన్నులోదో అర్థం కావడం లేదు అని అంటూ ఉండగా అప్పుడే ఇక శివన్నారాయణ అయితే ఇక ఆ బుల్లెట్నైతే చూస్తాడు. ఇక ఆ బుల్లెట్ని చూసి దాని మీద ఉన్న నెంబర్స్ని చూసి ఈ బుల్లెట్ నా గన్నులోదే, ఆ రోజు దశరథని షూట్ చేయబోతున్నప్పుడు దీప షూట్ చేసిందని, ఈ బుల్లెట్ దశరథ శరీరంలోకి వెళ్ళిందని, అది తారుమారు చేసింది కార్తీకేనని మనందరం కూడా అపార్థం చేసుకున్నాము. కానీ ఆ రోజు అసలు జోష్న గన్నులో తను బుల్లెట్లే పెట్టలేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఆ రోజు మనం దీపనే షూట్ చేసిందని అపార్థం చేసుకున్నాము అని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక దశరథ వస్తాడు, కార్తీక్ దీప కూడా వస్తారు. జోష్న మాత్రం ఇంకా రాదు. అప్పుడే దశరథకి బుల్లెట్ చూపించి, రే దశరథ, దీపని మనం అపార్థం చేసుకున్నాము, ఆ రోజు అసలు దీప పట్టుకున్న రివాల్వర్లో బుల్లెట్లే లేవు, తను బుల్లెట్స్ అన్నీ కూడా పైనే ఉన్నాయి అంది. ఒక బుల్లెట్ అయితే ఉందని చెప్పింది. ఆ బుల్లెట్ ఇదిగో నా చేతిలో ఉంది అంటే ఆ రోజు కోర్టులోకి ఇచ్చిన సాక్ష్యాలన్నీ కూడా నిజమే అని అంటూ ఉంటాడు దశరథ. విన్నావా సుమిత్ర, ఏం జరిగిందో చూసావు కదా? దీప షూట్ చేస్తే మరి బుల్లెట్ నా ఒంట్లో ఉండాలి, అది కూడా కోర్టు వారి దగ్గర ఉండాలి, మరి ఇప్పుడు ఇంట్లోకి ఎలా వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇంటికి తిరిగి వస్తుంది. జ్యోత్స్న ఇంటికి తిరిగి రావడంతో అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుమిత్ర అయితే, సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టి ఈ బుల్లెట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ఒక్కసారి ఆ బుల్లెట్ చూసి షాక్ అయిపోతూ ఈ బుల్లెట్ మమ్మీ దగ్గరికి ఎలా వచ్చింది అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. చెప్పు, ఈ బుల్లెట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే ఈ దీప ఏదో నాటకమాడి బుల్లెట్ని అక్కడ పెట్టుంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అయితే నువ్వు చెప్పే అబద్ధాలని వినడానికి ఇక మేము సిద్ధంగా లేము. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ బుల్లెట్ని నేను ఇప్పుడే పోలీసులకి అప్పచెప్తాను, సిబిఐకి ఈ కేసుని ఇమ్మని చెప్పి నేను చెప్తాను అని దశరథ అంటాడు. నిజం చెప్పు, ఆ రోజు నువ్వు దీపకి ఇచ్చింది ఖాళీ రివాల్వర్ కదా అని అనగానే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మీ కూతుర్ని మీరు నమ్మడం లేదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర అయితే మీరు చెప్పినట్టే ఈ కేసుని సిబిఐ వాళ్ళకి అప్పచెప్పండి అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే ఆ రోజు నేను ఖాళీ రివాల్వరే ఇచ్చాను అని దీపకి ఒప్పుకుంటుంది. మరి ఎందుకు నువ్వు సాక్ష్యాలు బావ మార్చేసి ఉంటాడు, దీపే డాడీని షూట్ చేసిందని పదే పదే ఎందుకు మమ్మల్ని నమ్మించావు? దీప ఆ రోజు ఖాళీ రివాల్వర్ని చేతిలో పెట్టుకుంటే అంటే మీ నాన్నని షూట్ చేసింది మరెవరో అయ్యుంటుంది, వాళ్ళెవరో నీకు తెలుసా అని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. లేదు తాతయ్య, నాకు తెలీదు, కానీ ఆ రోజు ఒక అతను షూట్ చేయడం నేను చూశాను. కానీ దీప బయటుంటే మళ్ళీ దీపని ఎక్కడ మీరందరూ నెత్తిన పెట్టుకుంటారా అని నేనే నిజాన్ని దాచిపెట్టాను అని జ్యోత్స్న అయితే నిజాన్ని చెప్తుంది. అది విని సుమిత్ర అయితే దీప దగ్గరికి వెళ్ళి ఆ రోజు నువ్వు తప్పు చేయలేదంటే నేను నమ్మలేదు, నిన్ను ఎన్నో మాటలు అన్నాను, అని రాని మాటలు అని నీ విషయంలో చాలా పెద్ద తప్పులు చేశాను, నాలాంటి దాన్ని నువ్వు క్షమించకూడదు, కానీ నిన్ను క్షమాపణ అడుగుతున్నాను, ఇవి చేతులు కాదు కాళ్ళనుకో అని అంటూ ఉంటే, అమ్మా ఏంటమ్మా మీరు మాట్లాడేది, ఇప్పటికైనా నేను తప్పు చేయలేదని తెలుసుకున్నారు అంతే చాలు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు, రే దశరథ, పోలీసులకి ఫోన్ చేయి, మన ఇంటికి వచ్చి నిన్ను షూట్ చేసింది ఎవరో మనం కనిపెట్టాలి, వాడెవడో, వాడి చేత ఇదంతా ఎవరు చేయించారో మొత్తం నిజాలు బయటికి రావాలి అని దశరథ అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి జోష్ణ గుట్టు రెట్టయ్యే సమయం వచ్చేస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.